చాలామంది బైబిల్ చదువుతున్నప్పుడు తాము దేవుడు, మానవుల గురించిన గాథ చదువుతున్నాం అనుకుంటారు.
అయితే కేవలం దేవుడు, మానవులు మాత్రమే కాక బైబిల్లో ఒక ముఖ్యమైన వంతు పాత్ర పోషించిన అనేక ఇతర పాత్రధారులు కూడా ఉన్నారని మనం తెలుసుకున్నాం.
ఆ, అవును, ఆధ్యాత్మిక జీవులు, దేవదూతలు, దయ్యాలు ఇంకా అలాంటివి.
సరే, బైబిల్లో వారంతా పరలోకరాజ్యాన్ని నింపి ఉంటారు. అది మన భూలోకానికి సమాంతరంగా, వాస్తవానికి అది ఇది ఒకదానితో ఒకటి కలుస్తూ ఉంటాయి.
ఈ ఆధ్యాత్మిక జీవులన్నీ తమకే సొంతమైన విశిష్టమైన లక్షణాలు కలిగి ఉంటారు.
అయితే ఇక్కడ మనల్ని పరవశింపజేసే మాట ఒకటుంది. పరలోకరాజ్యంలో నివాసం ఉండే వారందరినీ సూచించడానికి బైబిల్ రచయితలు ఒక పదాన్ని వాడారు. పాత నిబంధన హీబ్రూ భాషలో అది ఎలోహిం, కొత్త నిబంధన గ్రీకు భాషలో అది థియోస్. ఈ మాట ఆయా సందర్భాల్లో ఎవరి గురించి వాడారు అనే దానిపై ఆధారపడి అది విభిన్నమైన విధాలుగా అనువదించబడింది. దేవదూతలు జి అనే చిన్న అక్షరంతో ప్రారంభించే దేవుడు, క్యాపిటల్ జీతో ప్రారంభించే దేవుడు అనే పదం.
ఆగాగు, అంటే ఒక్క పదం వీరందరికీ వర్తిస్తుందనా?
అవును, ఎందుకంటే ఎలోహిం అనేది ఒక వర్గశీర్షిక. పరలోక రాజ్యానికి చెందిన ఏ ఆధ్యాత్మిక జీవికైనా దానిని ఆపాదించవచ్చు.
సరే, అంటే అది ఒక శీర్షిక, ఒక పేరు కాదు. మనం అమ్మని మామ్ అన్నట్టు.
కరెక్ట్. మామ అనే పదం నిజంగా వేర్వేరు రకాల వ్యక్తులను సూచిస్తుండవచ్చు గాని అవన్నీ ఒక కుటుంబంలో వారు ఒకే రకమైన పాత్రలు పోషిస్తుంటారు. మనం దాన్ని ఎలా చెప్పవచ్చు? కొంతమంది అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు కలిసి మాట్లాడుకుంటున్న సమయంలో వారిలో ఒకరు, అరే ఈరోజు మాం పుట్టినరోజు అన్నప్పుడు వారు ఆ శీర్షికని ఒక పేరులాగా వాడుతున్నారు.
అయితే వారు ఎవరి మామ్నో కాకుండా తమ స్వంత మామ్ని సూచిస్తే అది మరింత స్పష్టంగా ఉంటుంది.
బైబిల్ రచయితలకు కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. వాళ్ళు తమ దేవుణ్ణి మోషేకి వెల్లడించబడిన యావే అనే పేరుతో పిలిచారు. కానీ కొన్నిసార్లు వారు ఆయన్ని వర్గశీర్షిక అయిన ఎలోహిం అని కూడా పిలిచారు. వారు దానిని తమందరికీ తెలిసిన పేరే అన్నట్టుగా వాడారు.
సరే, అయితే యావే అనే పేరు ఒక ప్రత్యేకతను కలిగి ఉన్నట్టు బైబిలు రచయితలకు అనిపించలేదా?
అది వారికి తెలుసు. అందుకే వారు యావే ఎలోహింలకే ఎలోహిం అని అంటూ ఉంటారు. అంటే ఇతర ఎలోహింలందరికీ పైగా ఉన్న అత్యున్నత ఎలోహిం అని అర్థం. లేక వారు యావేకి మించిన ఎలోహిం లేనే లేడు అని అంటారు. ఆయనే పరిపాలకుడు, సమస్తాన్ని సృష్టించినవాడు కాబట్టి మరే ఆధ్యాత్మిక జీవిని ఆయనతో పోల్చడానికి వీలులేదు అని దాని అర్థం.
సరే, నాకు అర్థమవుతుంది. అయితే బైబిలు ఏకదేవోపాసన గురించి, అంటే దేవుడొక్కడే అని బోధిస్తున్నది కదా అని నా సంశయం.
అవును, పరలోకంలో ఉన్న ఆధ్యాత్మిక జీవులందరిలో ఎలోహీములతో కలిపి అందరికీ మూలం, సృష్టికర్త ఒక్కరే అని బైబిల్ రచయితలు నమ్మారు. ఇదే బైబిలు ఏకదేవోపాసన యావే అనే ఆ ఒక్క ఎలోహిం ఇతర ఎలోహిములందరికంటే ఉన్నతమైనవాడు, అంటే ఇతర ఆధ్యాత్మిక జీవులందరికంటే అని. ఇప్పటిదాకా చెప్పిన దాని ప్రకారం ఈ ఇతర ఎలోహింలు ఎవరు, బైబిలు గాథలో వారి పాత్ర ఏమిటి అని నేర్చుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నాం.
మీరిప్పటిదాకా ఎలోహిం గురించిన వీడియో చూశారు, అంటే ఆధ్యాత్మిక జీవులు.
బైబిల్లో అనేక పేర్లు ఆపాదించబడిన అద్భుతమైన ఒక ఎలోహిం గుంపు ఉంది.
పరలోక సైన్య సమూహం, దైవకుమారులు, దైవిక సలహా మండలి. ఈ మాటల గురించి మనం తరువాతి వీడియోలో నేర్చుకోబోతున్నాం.